Okay sir.
ఇటీవల కదిరి పట్టణంలో జరిగిన వరుస దొంగతనాల గురించి రిపోర్ట్ చేయగా, ఆ దొంగతనాలు చేసిన గ్యాంగ్ మధ్యప్రదేశ్కి చెందిన శివపురం చెందిన గ్యాంగ్గా గుర్తించడం జరిగింది. వారి ఫోటోలు కూడా సేకరించడం జరిగింది. ఇప్పుడు ప్రశ్నించే వ్యక్తులు వారి ఆచూకీ ఎవరికైనా తెలిస్తే కూడా దయచేసి డైల్ హండ్రెడ్ కానీ మా నెంబర్లకు కానీ ఫోన్ చేసి ఫోన్ చేసి తెలుపగలరు. అదేవిధంగా గాన్లపెంటలో జరిగిన దొంగతనంలో కూడా ముద్దాయిని గుర్తించడం జరిగింది. దాస వెంకన్న బండాత్మకూరని గుర్తించినాము. ఆ ఫోటో కూడా సేకరించడం జరిగింది. ఆ వ్యక్తి ఆచూకీ తెలియనా కూడా మాకు సమాచారం అందిస్తే చాలా సులభంగా ఉంటుంది. ఈ సందర్భంగా ప్రజలందరికీ మా విజ్ఞప్తి అనగా, కదిరి పట్టణంలో కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ ఏదైనా మీ విలువైన వస్తువులు మీరు ఇళ్లలో లేనప్పుడు లాకర్లో ఉంచుకోవడమా, తెలిసిన వారి దగ్గర పెట్టడమా, ఖచ్చితంగా కాంపౌండ్లో లైట్ వేయడం, సీసీ కెమెరాలు అమర్చడం, ఏదైనా లాక్ చేసే పక్షంలో పక్కింటి వారికి తెలపడం కానీ లేదా పోలీస్ వారికి సూచించినా కూడా మేము తగిన జాగ్రత్తలు తీసుకుంటాము. దాదాపుగా మనం జరిగిన తర్వాత ముద్దాయిని పట్టుకొని రికవర్ చేసేదానికంటే జరగకముందే తగిన జాగ్రత్తలు తీసుకుంటే నష్టాన్ని చాలా వరకు మనం నివారించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా విలువైన వస్తువులు తప్పనిసరిగా మీరు లాకర్లలో ఉంచుకోండి. అదేవిధంగా స్టేటస్లు కూడా మనకు తెలియకుండానే మనం ఇంట్లో లేము, ఫలానా ఊర్లో ఉన్నాము, ఫలాని స్పాట్లో ఉన్నామని, ఫ్యామిలీ అంతా మేము ఫలానా దర్శనానికి పోయినామని పెట్టుంటారు. ఆ విధంగా పెట్టడం వల్ల కూడా దొంగలకు సమాచారం ఇచ్చినట్లు అవుతుంది. దయచేసి అటువంటివి కూడా మీరు ఫోటోలు ఏదైనా ఉంటే పర్సనల్గా పెట్టుకొని ఇంటికి వచ్చిన తర్వాత మీరు షేర్ చేసుకుంటే చాలా వరకు ఇది ఉంటుంది. అంతేకాకుండా అనుమానితులు ఎవరైనా సంచరిస్తున్నా, ఏదైనా దొంగల గురించి సమాచారం వచ్చినా కూడా తక్షణమే స్పందించి మాకెందుకు అనుకోకుండా మాకు సమాచారం ఇస్తే దీంట్లో మేము ఇంకా తొందరగా దొంగలు పట్టుకోవడానికి సాధ్యమవుతుంది.